హాయ్ వర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు గుట్కాలు తినేవారికి ఒక అద్భుతమైన ఆయుర్వేద ప్రోడక్ట్ గురించి ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సో చాలామందికి తెలిసిన విషయమే ఇది. మనకు సినిమా థియేటర్లలో కానీ ఏదైనా మూవీ మొదలయ్యే టైంలో ముఖేష్ అని చెప్పేసి గుట్కా తినడం వల్ల అతని యొక్క నోరు పూర్తిగా ఖరాబ్ కావడం, గొంతు ఖరాబ్ అయిపోవడము, తర్వాత ఆపరేషన్ లాంటిది చేయించుకోవడం, సో ఇట్లాంటి సమస్యతోటి ఉండేటటువంటి వీడియోను మనకు చూపిస్తూ ఉంటారు ముఖేష్ యాడ్ అని చెప్పేసి. సో అలాంటి యాడ్లో చూపించినటువంటి ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యను మీరు ఈ యొక్క టాబ్లెట్స్ను చప్పరించడం వల్ల పూర్తిగా తగ్గిపోతుంది. అంటే ఎటువంటి ఆపరేషన్ లేకుండా కూడా తగ్గించుకునేటటువంటి మంచి ఆయుర్వేద ప్రోడక్ట్ ఇది. ఇక ఈ ప్రోడక్ట్ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా నేను మీకు ఈ టాబ్లెట్స్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. ఇక ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి చూడండి, ఇది ఖదిరాది బటి, ఓకేనా. సో చూసారు కదా, ఇది మీకు చూపిస్తున్నటువంటిది బైద్యనాథ్ కంపెనీది. అయితే ఈ ఖదిరాది బటి అనే ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఈ పేరుతో కలిగినటువంటి ప్రోడక్ట్ని అనేక కంపెనీలు తయారు చేస్తాయంటే జండు, షాండు, సో వీటితో పాటుగా పతాంజలి కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చూసినట్లయితే ఈ యొక్క గోళీలు నోరు బొంగురు పోవడము మరియు గొంతు గుర్రుగా అనిపించడము మరియు నోటికి ఇది ఒక యాంటీసెప్టిక్ లాగా, అంటే నోరును సెప్టిక్ కానీయకుండా ఈ యొక్క టాబ్లెట్స్ కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా పండ్లు, నోరు, పెదవులు పగిలిపోవడం, తర్వాత వాయడం, అందులో నుండి రక్తం కారడం లాంటి సమస్యలను కూడా తగ్గిస్తాయి. అదేవిధంగా నోరు, నాలుక, పెదవులు పొడిబారిపోవడం అంటే ఎండిపోవడం లాంటి సమస్యలను కూడా ఈ యొక్క టాబ్లెట్స్ తగ్గించడం జరుగుతుంది. మీరు రోజు ఇలా చూడండి, ఇలా ఒక టాబ్లెట్ను తీసుకొని రోజు దీన్ని చప్పరించాల్సి ఉంటుంది. ఇలా రోజు 3 నుండి 4 వరకు, అంటే చప్పరించిన ప్రతిసారి ఒక టాబ్లెట్ను చప్పరిస్తూ ఇలా రోజులో 3-4 టాబ్లెట్స్ను చప్పరిస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఈ గుట్కాలు తిని ఎవరికైతే నోరు పూర్తిగా ఖరాబ్ అయిపోయిందో, అంటే పూర్తిగా పుండ్లు పట్టిపోయి గొంతు, నాలిక, పెదాలు మొత్తము అంటే పనికి రాకుండా పోయాయో వాటిని తిరిగి ఎప్పటిలాగా చేసేటటువంటి అద్భుతమైన టాబ్లెట్స్ ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, useful in mouth ulcers and hoarseness of voice అని చెప్పేసి. So useful in mouth ulcers అంటే మీకు ఆల్రెడీ ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఇది నోటికి సంబంధించినటువంటి అన్ని రకాల పుండ్లను తగ్గించడం అనేది జరుగుతుంది. అంటే నోరు అంటే గొంతు, అన్ని రకాల అంటే మనం నోరుకు సంబంధించి, గొంతు సంబంధించి, పెదాలకు సంబంధించి, నాలుక సంబంధించి, పండ్లకు సంబంధించి, సో అన్ని రకాల సమస్యలకు ఈ యొక్క టాబ్లెట్స్ అనేటివి అద్భుతంగా పనిచేస్తాయి. ఇందులో మీకు ఒకసారి ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ చూసినట్లయితే ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. కథ అంటే దీన్ని సంస్కృతంలో వచ్చేసి కదిర అంటారు. దీన్ని మన తెలుగులో వచ్చేసి సండ్ర చెట్టు అని, చండ్ర చెట్టు అని కూడా పిలుస్తారు. తర్వాత ఇక్కడ చూస్తే జావిత్రి, జావిత్రి అంటే తెలిసింది అందరికీ జాపత్రి. తర్వాత కంకోల్ మిర్చి, దీన్నే కంకోల్ పెప్పర్ అని కూడా అంటారు. మన తెలుగులో అయితే తోక మిరియాలు, చలువ మిరియాలు అని పిలుస్తారు. తర్వాత కపూర్, కపూర్ అంటే తెలిసిందే కాంపూర్, దీన్ని మనం తెలుగులో కర్పూరం అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా సుపారి, సుపారి అంటే దీన్ని బేటెల్ నట్ అంటారు. అంటే మనకు తెలుగులో వక్క పొడి, పోక వక్కలు అంటారు. మనకు ఏదైతే ఆకు, పాన్కు సంబంధించినటువంటి ఆకు ఏదైతే ఉంటుందో తమలపాకు, సో తమలపాకులో పోకలు వేస్తారు చూడండి, ఆ పోక వక్కలు ఇందులో వేసి తయారు చేయడం అనేది జరుగుతుంది. చూసారు కదా వ్యూవర్స్, సో ఈ విధంగా ఉంటుంది ఇది కదిరాది బట్టి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.